ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు యూట్యూబ్ ద్వారా, పాటల ద్వారా కానీ, వాక్య పరిచర్య ద్వారా కానీ మీ ప్రేమ, మీ ఆదరణ సబ్స్క్రైబ్ చేసినందుకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఇక్కడి నుంచి అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి ప్రతి దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. డైరెక్ట్గా దేవుడు మీతో మాట్లాడితే కామెంట్లోని రాయండి, ఏదైనా సలహాలు సూచనలు తెలియజేయండి. రెండోది, దేవుడు నాతో మాట్లాడాడు అన్నప్పుడు లైక్ చేయండి. దేవుడు ఈ కార్యక్రమం దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు అనుకుంటే అనేకులకి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల అనేకులు ఈ వాక్యము ఆలకించి ఒక్క ఆత్మ మీ ద్వారా రక్షింపబడితే పరలోక రాజ్యములో మీకు ఒక గొప్ప బహుమానం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎనీ 24 గంటలు విశేషంలో కింద మా phone number, prayer request phone number ఉంటుంది. మీరు ఎనీ టైం వాట్సాప్ నుంచి అయినా మీరు మెసేజ్ పెట్టండి, మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాం. మా కోసమే మీరు ప్రార్థన చేయాలా. తెలుగులోని ఇంగ్లీష్లో మాట్లాడటకు వాక్కు శక్తి కోసము మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని నా హృదయపూర్వకంగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. Thank you. మా కోసం ప్రార్థన చేసినందుకు thank you. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం చదువుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. ఇక్కడ పిల్లల్ని ఎందుకు ప్రస్తాపించాడు దేవుడు?
మనుషులు పోలి నడుచుకోమని చెప్పచ్చు కదా, పిల్లల వలె దేవుని పోలి నడుచుకున్నది. మీరు గమనించారా ఎప్పుడైనా? పిల్లలకి, చిన్న పిల్లలకి దేవుడు ఏదైతే మనసు ఉంటుందో ఆ మనసు చిన్న పిల్లల్లోనూ ఉంటుంది, కనిపిస్తుంది. పిల్లల హృదయాలు ఎలా ఉంటాయంటే ఏది కక్ష ఉండదు, యథార్థంగా మాట్లాడతారు పిల్లలు. మీరు గమనించారా? మా డాడీ ఒకరింటికి వెళ్ళాను నేను. తలుపు కొట్టిన తర్వాత మా డాడీ ఇంట్లో ఉన్నారు కానీ లేరని చెప్పమన్నారు. మా డాడీ చెప్పారు అలాగని. అంటే ఏది దాచుకోలేదు. పిల్లల స్వభావం ఎలాంటిదంటే హృదయంలో ఏది పెట్టుకోదు. పిల్లలు హృదయంలో ఏది కూడా పెట్టుకోరు. అలాగే ఇక్కడ దేవుని వాక్యం పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. ఈరోజు పిల్లల స్వభావము అంటే ఎందుకు దేవుడు పిల్లల్ని అంతగా ప్రేమించాడు? ఒక సందర్భంలో యేసు ప్రభు శిష్యులు ఆటంకపరిచారు పిల్లల్ని. ఆటంకపరిచినప్పుడు ప్రభు గద్దించాడు, ఆటంకపరచొద్దు పిల్లల్ని. పిల్లల్ని ఎత్తుకొని కౌగిలించుకున్నాడు. పిల్లల్లోని స్వభావం ఎలాంటిదంటే యథార్థమైన హృదయం, మనుషులు ఏటి పెట్టుకోవద్దు, కక్ష ఏది ఉండదు. ఎప్పుడొస్తాడు? దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ శక్తితో మనం ఎప్పుడైతే పొందుకుంటామో, దేవుని శక్తితో ఎప్పుడైతే పొందుకుంటామో పిల్లల స్వభావం మనకు వస్తుంది. మీరు గమనించారా? మనసులో ఏది పెట్టుకోము, యథార్థంగా మాట్లాడతాం. ఎవరైనా మీ బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఎవరైనా తప్పు చేశారా, బ్రదర్ ఎలాగా తప్పు చేస్తున్నారని బుద్ధి చెప్పి సరి చేస్తారు. అందుకనే చూడు, మీరు గమనించాలా, శత్రువు ఎలాగొస్తాడంటే తేనె కంటే తీయగా మాట్లాడతాడు. కక్ష పెదాలతోని బాగా మాట్లాడతారు కానీ హృదయంలో కక్ష ఉంటుంది. అంటే దేవుడు అలాంటోన్ని దేవుడు ప్రేమించడు. దేవుడు పై రూపము చూడడు, హృదయ అంతరంగాలెరిగే దేవుడు ఆయన. అందుకని పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి.
ఎందుకు ఈ పిల్లల స్వభావం మనకు రావాలంటే మస్ట్ అండ్ should దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడాలా. దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడతామో పిల్లల స్వభావం వస్తుంది. హృదయంలో ఏటి ఉండదు, యథార్థంగా దేవునితో మాట్లాడతాం. దేవుని వాక్యము ప్రతి దినము దేవుని ఆత్మ మనలో ఉండి ఆ పిల్లల స్వభావం మనకు వస్తుంది. ఎందుకంటే దేవుడు ఎవరిలో నివసిస్తాడు? మంచి మనస్సాక్షి, దేవునికి యథార్థమైన హృదయము అర్పించినప్పుడు, దేవుడికి యథార్థంగా దేవుడికి ఆరాధించినప్పుడు, యథార్థంగా దేవుడికి మన పాపము యథార్థంగా ఒప్పుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి పిల్లల స్వభావము మనకు అనుగ్రహిస్తాడు. మనం అందరితోని సంతోషంగా, అందరితోని సమాధానంగా ఉంటాం, కక్ష ఉండదు. దేవుని ఆత్మ కలిగిన వారికి ప్రేమ ఉంటుంది. హల్లెలూయా. దేవుని ఆత్మ కలిగిన వారికి పిల్లల స్వభావం కలిగి ఉంటాం. ఈరోజు ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు చింతిస్తున్నావు? ఈరోజు యేసు ప్రభు అంటున్నాడు, నీ జీవితంలోకి రావాలని ప్రభువు కోరుకుంటున్నాడు. నువ్వు ఆహ్వానిస్తే, నీ హృదయం యేసయ్యకి అర్పిస్తే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎంత ఘోర పాపివైనా దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. యేసు ప్రభు ఎవలంటే కోపం అంటే, వేషులనైనా దేవుడు క్షమిస్తాడు కానీ వేషధారుల్ని దేవుడు క్షమించడు. అంటే వేషం వేసుకుంటారు, హృదయంలో ఒకటి బయట ఒకటి. ఆ స్వభావము దేవుడికి నచ్చలేని పని. నచ్చలేని పని నువ్వు చేసావనుకో, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అసలు నీ హృదయం సరిగ్గా లేదు దేవుడికి, నీ మనస్సాక్షి సరిగ్గా లేదు దేవుడికి, పిల్లల స్వభావం లేదు దేవుడికి. ఎప్పుడు దేవుని ఆత్మ కలిగి ఉన్న వారికి, పరిశుద్ధాత్ముడు కలిగి ఉన్న వారికి పిల్లల స్వభావం వస్తుంది. అందరితోని సమాధాన పడతాం, మన శత్రువులతో కూడా మనము క్షమిస్తాం. ఒకసారి చూద్దాం. ఒకసారి కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 12 వచనం.
కొలసీయులకి రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించాల. కొలసీయులకి రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. కాక దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. నేను ఇవన్నీ చెప్తున్నాను. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, దేవుని ఆత్మతో నింపబడినప్పుడు, ఎప్పుడైతే దేవుని ఆత్మ నీలోకి వస్తుందో అప్పుడు దేవుని ఆత్మ క్రీస్తు పోలికలోకి చెక్కబడతాము. దేవుని ఆత్మ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, జాలిగల మనస్సు కలిగి ఉంటాం. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు అందరినీ జాలి కలిగి ఉంటాం. అందరితోని జాలి గల మనస్సు మనకి ప్రసాదిస్తాడు దేవుడు. రెండోది దయాళత్వము, మూడోది వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకుని. ఈరోజు నేను చెప్తున్నాను, ఇవన్నీ మనలో ఉండాలంటే, ధరించుకోవాలంటే నేను ఒకటే చెప్తున్నా, నేను రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఉపవాసం ఉండి వారానికి ఒకరోజు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయి. ప్రార్థన చేసినప్పుడు నీ హృదయమంతా పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఆయనకి అర్పించు. ప్రాణాత్మ శరీరాలు ఆయన అర్పించినప్పుడు, పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు పిల్లలి స్వభావంని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని ఆత్మ మనలోకి వచ్చినప్పుడు వినయ మనస్సు కలుగజేస్తాడు, దయాత్మము కలుగజేస్తాడు, సాత్విక మనసుని, సాత్వికాన్ని అనుగ్రహిస్తాడు, దీర్ఘశాంతము కలిగి ఉంటాం.
ఇవన్నీ ధరించుకోవాలి. ఎప్పుడు? దేవుని ఆత్మతో, నువ్వు దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఇవన్నీ దేవుడు ధరిస్తాడు మనల్ని. నేను బలహీనుణ్ణే, కానీ నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన ఆత్మ కలిగి ఉన్నవారు పిల్లల స్వభావము కలిగి ఉంటాం. ఆత్మ కలిగిన వారు వినే మనసు కలిగి ఉంటాం, సాత్వికము కలిగి ఉంటాం, దీర్ఘ శాంతంతో ఉంటాం. ఇవన్నీ ధరించుకోవాలంటే యేసుక్రీస్తు చెప్పిన మాట నువ్వు ఆలకించాల. యేసు ప్రభు అన్నాడు, నా ఆత్మని మీరు పొందుకున్నది, అప్పుడే ఈ లోకాన్ని జయించే శక్తి నాకు మీకు అనుగ్రహిస్తాడు. దినదినము యేసయ్య పోలికలోకి ఆయన చెక్కబడుతుంటాము. దినదినము యేసయ్య పోలికలోకి చెక్కబడుతుంటాము. పరిశుద్ధాత్మలో ప్రార్థన చెయ్యాలా. పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము చదివినప్పుడు ఈ వాక్యము నీకు సర్వసత్యములోకి నడిపిస్తుంది. దేవుడే యేసు ప్రభువే మనకి బోధిస్తాడు. అంతవరకు నీకు అర్థమవదు, అంతవరకు నీకు అర్థమవదు. పిల్లల సమం రాదు. ఎప్పుడు వస్తుంది? ఉపవాసం ఉండు, ప్రార్థన చేయి. వారానికి ఒక్కరోజు ఉపవాసం, ఒక్క పూట తినకనుండు. వారానికి ఒకరోజు తినకనుండు, ఉపవాసం ఉండి పరిశుద్ధాత్మని పొందుకో. నిశ్చయముగా నిశ్చయముగా పిల్లల స్వభావము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దినదినము యేసయ్య పోలికలోకి చెక్కబడుతుంటాం. దినదినము ఈ సాధన చేసినప్పుడు దేవుని ప్రేమ, ఆయన దేవుని పోలికలు అంటే పిల్లల స్వభావము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మీరు ఈ చిన్న చిట్కా, ఈ చిన్న గోలి వేసుకుంటే నీకు జ్వరం తగ్గిపోతుంది. అలాగే ఈ లోకాన్ని జయించాలంటే, ఈ వాక్యం నీకు అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్ముడు నీలోకి రావాలా.
ఆత్మ ఎప్పుడైతే నేను రక్షింపబడానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత 20 సంవత్సరాల నుంచి ఈరోజు నేను దేవుని వాక్యము బోధిస్తున్నానంటే ఈ 20 సంవత్సరాలు ఉపవాసం ఉండి కనిపెట్టి సాధన చేసి ఆత్మ ద్వారా మీతో మాట్లాడుతున్నాను. నిన్నే నమ్ముకున్నాను, ఈరోజు వచ్చేసింది కాదు. దేవుని ఆత్మ ఎప్పుడైతే నీలోకి వస్తుందో అప్పుడు పిల్లల స్వభావము దేవుడు అనుగ్రహించి దినదినము క్రీస్తు పోలికలోకి చెక్కబడుతుంటాము. హల్లెలూయా. అప్పుడు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తాము, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము ధ్యానిస్తాం. అప్పుడే ఈ వాక్యము పరిశుద్ధాత్ముడు ఈ వాక్యము బోధిస్తాడు, నిన్ను నడిపిస్తాడు నిత్య జీవములోకి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వాక్యము అనుదిన తండ్రి స్వరము ఈ కార్యక్రమము మీకు దీవెనకరంగా ఉన్నప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తాను, మా కోసం ప్రార్థన చేయండి, మీకోసము ప్రార్థన చేస్తాం. కామెంట్లోని ఏదైనా ప్రే రిక్వెస్ట్ ఉంటే కామెంట్లు పెట్టండి. నా కింద డిస్క్రిప్షన్లోని నా నంబరు, ఫోన్ నంబరు ఉంటుంది. ఏదైనా ప్రే రిక్వెస్ట్ ఉంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మాట్లాడచ్చు. రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నప్పుడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనుకున్నప్పుడు అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మీ ద్వారా షేర్ చేయడం వల్ల అనేకులు ఈ వాక్యము అందబడుతుంది. ఆ వాక్యం అందబడినప్పుడు ఒక్క ఆత్మ దేవుడు కొరకు మీ ద్వారా రక్షింపబడితే పరలోక రాజ్యములో గొప్ప ధనము, గొప్ప బహుమానం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ పరిచర్య నేను ఇప్పుడు ఫోన్ ద్వారా నేను చేస్తున్నాను. ఫోన్ ద్వారా ఈ కార్యక్రమం అన్నీ నేను చేస్తున్నాను. నాకు కెమెరా లేదు, ల్యాప్టాప్ లేదు, ఏమీ లేదు. దేవుడు ఈ భారం ఇచ్చాడు చేయమంటే, ప్రభా ఎలాగ చేయాలి తండ్రి, నాకు తెలియదు అంత జ్ఞానము అడిగినప్పుడు యూట్యూబ్ ద్వారా అన్నీ నేర్చుకొని ఎడిటింగ్ చేసుకొని ఈ వాక్యము అన్నీ చేసి మీకు అందిస్తున్నాను. దేవుడు ఆత్మ ద్వారా నేను మాట్లాడుతున్నాను కానీ నా సొంత తెలివితేటలతో నేను మాట్లాడట్లేదు.
మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, దేవుడు దేవుని ఆత్మ చేత మీతో మాట్లాడితే, ఈ పరిచర్యకు దేవుడు ప్రేరేపిస్తే, దేవుడు మీతో మాట్లాడితే, ఈ పరిచర్యకు JESUS TEMPLE CHURCH ఈ పరిచర్యకు సాకారులుగా ఉండొచ్చు. అనేక రెండో బ్రాంచ్ కూడా ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాము. అనేకులు మరి దేవుని వాక్య పరిచర్య దేవుడు నన్ను సిద్ధపరిచాడు, అనేకుల్ని సిద్ధపరచాలా. ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు దేవుడు మీతో మాట్లాడితే, నేను బలవంతం చేయట్లేదు డబ్బులు పంపించమని. మీ కానుక మీ సంఘ ఏ సంఘానికి వెళ్తారో అక్కడ ఆ కానుకలు మీరు వేయండి, దశం భాగాలు అక్కడే ఇవ్వండి. ఇంకా ఏవైనా దేవుడు మీతో మాట్లాడితే అప్పుడు ఈ పరిచర్యకు సాకారులుగా ఉండొచ్చు. అది దేవుడి ప్రేరేపణ వస్తే ఈ పరిచర్యకి సాకారంగా ఉండొచ్చు. దేవుడు ఈ పరిచర్యలో విత్తినప్పుడు నూరంతలుగా దేవుడు దీవించునుగాక. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాన్ని, అన్ని విషయాల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరి కుటుంబాలు తండ్రి జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ వాక్యాన్ని తండ్రి ప్రతి హృదయంలో తండ్రి నూరంతలుగా ఫలించుటకు కృప చూపించి, కుటుంబంలో ఏ లోటు ఉందో ప్రభువా ఆ లోటుని తీర్చి సమృద్ధిలోకి దయచేసి అబ్రహాంకిచ్చిన ప్రతి ఆశీర్వాదం తండ్రి అతి శక్తిగల నామములో తండ్రి యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబాన్ని నూరంతలుగా యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరూ నీ బిడ్డలయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభువా, నీ కృపతో నింపి నిశ్చయముగా కుటుంబాలని, వ్యాపారాన్ని, అన్ని విషయాలు దీవించి ఆశీర్వదించేయ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సహవాసము మనకి సకల పరిశుద్ధులకి, ముఖ్యంగా యూట్యూబ్ ద్వారా చూచుచున్న ప్రతి బిడ్డకి దేవుని కృప తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.